ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గంలో సింగరేణి కాలేజ్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఈ మెగా జాబ్ మేళా నిర్వహించడానికి సింగరేణి సీఎండి బలరాం నాయక్ కూడా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. సో పూర్తిగా సింగరేణి కాలేజ్ సంస్థలో నిరుపేద నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కలిగించిన ప్రధాన లక్ష్యంగా ఈరోజు మెగా జాబ్ మేళాకు వచ్చారు. మన దగ్గర సో ప్రస్తుతం సింగరేణి ఎండి బలరాం నాయక్ గారు మనకు అందుబాటులో ఉన్నారు. ఒకసారిగా సార్తో మాట్లాడదాం. సో సార్ చెప్పండి, ప్రధానంగా సింగరేణి కాలేజ్ ఆధ్వర్యంలో ఇలా అంటే తెలంగాణ రాష్ట్రంలో నలుమూల అన్ని నియోజకవర్గాల్లో ఇలాంటి మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నారు.
నారాజు, నువ్వు మాట్లాడు.
ఏ విధంగా అనిపిస్తుంది? ఎంతమందికి యువతకి ప్రధానంగా ఈ జాబ్ మేళా ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు సార్? ప్రధానంగా
అంటే మనం కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళము. ఒక నిరుద్యోగము సమస్య అనేది దేశమంతా చాలా పెద్ద సమస్య. ఒకవేళ నిరుద్యోగి ఉంటే అనేక రకమైన సమస్యలు ఉంటాయి. ఇంట్లో వాళ్ళు ఉద్యోగం చేయట్లేదు అంటారు, సొసైటీలో అంటారు, ప్రత్యేకంగా అలా అనేక సమస్యలు ఉంటుంది. ఈ సమస్యలు దాదాపుగా కోల్ బెల్ట్ ప్రాంతాల్లో ఇప్పటికే సింగరేణి సంస్థ ఒక ప్రముఖ సంస్థగా నిలుస్తూ మనము ఇప్పటికే 45,000 మంది డైరెక్ట్ ఎంప్లాయీస్, దాదాపు 30,000 మంది అవుట్ సోర్స్ వాళ్ళు, 70,000 మందికి చేస్తున్నాం. దాంతోపాటు మనకు అనేక సంస్థలు కూడా ముందుకు వస్తుంటుంది. అంటే సింగరేణి సంస్థ సిఎస్ఆర్ ద్వారా, కార్పొరేట్ సోషల్ రెస్పాన్స్ ద్వారా ఏదైనా గొప్ప పనులు ఎప్పుడు మనము ఇవి సీసీ రోడ్లు లేకుంటే ఇంకా చిన్న పనులు కాకుండా ఇప్పటికే కొన్ని మ్యాక్సిమం అయిపోయినాయి. ఏదైనా మంచి పని సమాజానికి ఉపయోగపడే బాగుంటుంది అంటే ఒక జాబ్ మేళ చాలా బాగుంటాయి అనుకున్నాము. మనము మాకు దగ్గర కూడా ఒక సీఎండిగా నా దగ్గర, ఒక జిఎంగా వారి దగ్గర అనేక మంది వస్తుంటారు. సార్ ఉద్యోగం ఇప్పిమంటారు. ఒక ఉద్యోగం ఇప్పాలంటే నువ్వు 4 సార్లు ఫోన్ చేయాలి, 4 సార్లు అడగాలి, రిమైండ్ చేయాలి. అలాంటివన్నీ కాకుండా ఇవి కొన్ని మనకు స్టేట్ గవర్నమెంట్ సంస్థలు ఉన్నాయి, ప్లస్ ఇవి నోబుల్ అనేది, ప్లస్ ఈరోజు థ్రెడ్ సంస్థ వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. వాళ్ళ చర్చ, అరే మా సింగరేణి ప్రాంతంలో మేము సింగరేణి వ్యాప్తంగా ముఖ్యమైన పట్టణాల్లో అంతా నియోజకవర్గాల్లో ఈ జాబ్ మేళ ఏర్పాటు చేస్తామంటే వాళ్ళు ముందుకు వచ్చారు. అండ్ నేను కూడా చెప్పాను, జాబ్ మేళ అంటే కొద్ది ఖర్చుతో కూడుకున్న పర్లేదు, మేము సిఎస్ఆర్ ఫండ్ ద్వారా దీన్ని ఏర్పాటు చేస్తాము. దీని ద్వారా ముఖ్యంగా ఏంటంటే నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు జరపాలి. అలా స్టార్ట్ చేసిన ప్రక్రియ ఇప్పటికి ఇది నాలుగో జాబ్ మేళ, దాదాపుగా నాలుగో జాబ్ మేళ. దాదాపుగా ఇప్పటికే చూస్తే ఒక 5-6 వేల మందికి ఉద్యోగాలు అవకాశాలు. ఇది ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అంటే వ్యక్తిగా మనము దీన్ని పర్యవేక్షిస్తున్నందుకు, దాంతోపాటు ప్రభుత్వ ఆదేశం కూడా ముఖ్యమంత్రి వర్యులు కానీ ఉప ముఖ్యమంత్రి వారు కానీ వారు కోరుకునేది ఏంటంటే నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలి. మనం కూడా అనేక ఫేసెస్ చూసుకుంటూ వచ్చినాము. సో ఇది ఒక గొప్ప కార్యక్రమం అనిపించింది. దీని ద్వారా ఇప్పటికీ ఇందాక అన్నట్టు మధురలో చేశాము, రామగుండంలో చేశాము, ఈరోజు వైరాలో చేశాము, భూపాలపల్లిలో కూడా ఎమ్మెల్యే గారు అక్కడ కండక్ట్ చేశారు. కానీ మనం సిఎస్ఆర్ ద్వారా వాళ్ళకి నిధులు ఇచ్చాము. సో ఇది నాలుగో ఉద్యోగం ఎలా అవుతుంది. దీని ద్వారా ఇప్పటికే 10,000 మందికి ఉపాధి అవకాశాలు కల్పించడం జరుగుతుంది. తద్వారా ఒక సంస్థకు మంచి పేరు వస్తుంది, ప్లస్ ముఖ్యంగా నిరుద్యోగ యువతకి వారికి సహాయం చేసినట్టు ఉంటుంది. సో ఈ కార్యక్రమాన్ని కూడా ముందు ముందుగా ఇంకా కొనసాగించి మిగతా ప్రాంతాల్లో కూడా కండక్ట్ చేస్తాం. Thank you.
Sir, Khammam జిల్లా అంటేనే సిరుల గనులు ఉన్న జిల్లాగా పేర్కొంది. సో ఈ ప్రధానంగా ఖమ్మం జిల్లాలో ఇంకా సింగరేణి కొత్త మైన్స్ ఏమన్నా కనుగొనేందుకు ప్లాన్ చేస్తున్నారా? లేదా ఎన్ని మైన్స్లో బొగ్గు ఇప్పటివరకు బొగ్గు ఉత్పత్తులు ఏ విధంగా జరుగుతున్నాయి, ఎన్ని లక్షల టర్న్ ఓవర్ ఇప్పటివరకు సింగరేణి సంస్థ చేసింది సార్?
మనకు దేశవ్యాప్తంగా చూసుకుంటే బొగ్గుకి ఇంకా డిమాండ్ ఉంది. ఇంకో 30-40 ఏళ్ళ వరకు బొగ్గుకు డిమాండ్ ఉండబోతుంది. ఇప్పటికి మనకి ఖమ్మం జిల్లాలో, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో చూసుకుంటే Sathupalli one of the important area. అక్కడ JVR OC and Kistaram OC నడుస్తున్నాయి. ఇంకా అక్కడ కొంత బ్లాక్స్ ఉన్నాయి. ఆ బ్లాక్స్ కూడా తీసుకునేందుకు ఇప్పటికే ప్రభుత్వానికి మనం అడుగుతున్నాము. అక్కడ ఒక బ్లాక్ వస్తే ఇంకా కొంతమంది ఉపాధి అవకాశాలు ప్లస్ బొగ్గు ప్రొడక్షన్ కూడా అక్కడ పెరుగుతుంది. తర్వాత మళ్ళీ కొత్తగూడెంకి వచ్చేస్తే అన్ని అంతకుముందు అండర్ గ్రౌండ్ మైన్స్ ఉండే, ఇప్పుడు ఒకే PVK5 ఉంది. ఆ తర్వాత జీకేఓసి ఉండే, అది కూడా క్లోజ్ అయిపోయింది. మొన్ననే వీకేఓసికి ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ అన్నీ తీసుకొచ్చాము. దాదాపుగా ఇప్పుడు శాలం రాజు గారు దాన్ని రెగ్యులర్ పర్యవేక్షిస్తున్నారు. అక్కడ 5.3 నుంచి 6 మిలియన్ దాకా బొగ్గు వచ్చే అవకాశం ఉంది. ఈ ఏడాది నుంచి 3-4 నుంచి బొగ్గు కూడా అక్కడ నుంచి రావడం స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఎల్లందులో చాలా కాలంగా బొగ్గు గనులు లేకుండా, అంత కొంత స్థానికంగా ఉపాధి అవకాశాలు లేకుండా, అలాగే లారీ ట్రాన్స్పోర్టర్స్ కానీ మిగతా వాళ్ళకి కొద్ది ఇబ్బందులు ఉండే, అక్కడ కూడా మనము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో ఫాలోఅప్ చేసేసి ఎన్వైర్న్మెంట్ క్లియరెన్స్ తీసుకొచ్చాము. పూసపల్లి ఓసి కూడా మొన్ననే పనులు కూడా స్టార్ట్ అయ్యాయి. దాదాపు అక్కడ నుంచి ఒక 3-4 నెలల్లో బొగ్గు వచ్చేస్తుంది. సో ఈ విధంగా చూస్తుంటే మనము సత్తుపల్లి, కొత్తగూడెము, ఎల్లందు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇక్కడ కూడా ఈ ఓసీలు స్టార్ట్ కావడం వల్ల దాదాపు 2-3 వేల మందికి ఇప్పుడు ఉన్న వాళ్ళకంటే అధికంగా ఉపాధి అవకాశం దొరుకుతుంది. ఇప్పటికీ మనము చూసుకుంటే దాదాపు 8,000 మంది రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నాయి. 8,000 మంది రెగ్యులర్ ఎంప్లాయీ ఉంటారు. అదే దాదాపు 8,000 మంది అవుట్ సోర్సింగ్ వాళ్ళు కూడా 16,000 మంది ఉన్నారు. ఈ రెండు ఓసీలతోటి ఇంకో 2-3 వేల మందికి ఉపాధి అవకాశాలు లభించే అవకాశాలు ఉన్నాయి.
అంటే సార్ ప్రధానంగా ఖమ్మం జిల్లాలో చూసుకున్నట్టే ఇటు ఇల్లందు ఓసి, అటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో చూసుకుంటే మణుగూరులో ఈ రెండు ఓసీలు కూడా క్లోజ్ అయ్యాయని చెప్పేసి అంటున్నారు. అంటే ఈ రెండు మైన్స్ ప్లేస్లలో ఇంకా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఇంకెక్కడన్నా ఓసీలు ఏమన్నా అంటే బొగ్గుకు సంబంధించి నిక్షేపాలు ఉన్నాయని చెప్పేసి ఇంకెక్కడైనా ఇప్పటివరకు గుర్తించడం జరిగిందంటారు సార్?
అదే మీరంటూ సింగరేణికి ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా చాలా ప్రాముఖ్యమైంది. ఎల్లందు, కొత్తగూడెము, సత్తుపల్లి అండ్ మణుగూరు. మణుగూరులో దాదాపు ఇప్పుడు 7 ఏళ్లకే నిల్వలు ఉన్నాయి. కానీ ఇంకో మైన్ అక్కడ రాబోతుంది, పీకేఓసి డిప్ సైడ్ అంటాము. దాన్ని తీసుకురావడం వల్ల ఒక 20 ఏళ్ల ఒక లైఫ్ అనేది పెరుగుతుంది. దానికోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి అండ్ ఖచ్చితంగా దాన్ని సాధించి ఖమ్మం జిల్లాని ఆ సిరుల ఖనిగా ఉంచడానికి మా ప్రయత్నాలు సాగుతూ ఉంటాయి. Will do it.
Sir మెయిన్గా లాస్ట్గా చివరి ప్రశ్న. సో ప్రధానంగా కిష్టారం ఓపెన్ కాస్ట్కి సంబంధించి అక్కడ ట్రైన్ ట్రాక్ వేయడం వల్ల మేము ట్రాన్స్పోర్ట్గా లారీ యజమానులు కొంత ట్రాన్స్పోర్టేషన్ మాకు లేదు, మేము కొంత చాలా నష్టపోతున్నామని చెప్పేసి అంటున్నారు.
నష్టపోతున్నాము, మాకు ఉపాధి అవకాశం కల్పించారు.
అక్కడ ఉన్న ప్రజలు కూడా దానివల్ల వచ్చే డస్ట్ వల్ల చాలా ఇబ్బంది పడతామని ఇప్పటికే మీకు చాలాసార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. సో ఆ కిష్టారం ఓపెన్ కాస్ట్ బాధితులకు సంబంధించి ఎటువంటి సింగరేణి సంస్థ ఎటువంటి న్యాయం చేకూరుస్తుంది ప్రధానంగా?
జేవీఆర్ సిఎస్పి నుంచి ఒక చుక్క దుమ్ము రాకుండా ధూళి రాకుండా చూసే బాధ్యత మాది. ఎప్పటికి కావాల్సిందే డస్ట్ సపరేషన్ సిస్టమ్ను తీసుకొచ్చాము. మొన్ననే హైదరాబాద్లో ఇంకో సిస్టమ్ వచ్చింది. ఎక్కడైతే మంచి టెక్నాలజీ ఉందో మొత్తం ఫాగు స్ప్రింక్లర్ పెట్టేసేసి ఒక్క దుమ్ము లేకుండా చేస్తున్నాము. So that is going to be resolve in ఒక 1 మంత్ లోపునే అది అయిపోతుంది. ఆ తర్వాత కిష్టారము ఆ పరిసర ప్రాంతాల్లో చాలామంది లారీలు కొనుక్కొని ఉన్నారు. వారు కిస్తులు కట్టడం అవన్నీ కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇప్పటికి మనం పార్థసారథిపురం అని అక్కడ ఒక రైల్వే సైడింగ్ ఓపెన్ అయింది. ఆ తర్వాత తమిళనాడుకు కర్ణాటక వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం. కర్ణాటక కేపీసీ కర్ణాటక పవర్ కార్పొరేషన్తో మాట్లాడడం, వాళ్ళు మాట్లాడడం వల్ల రోజుకి వాళ్ళు కూడా ఒక 2-3 వేల టన్నుల బొగ్గులు అధికంగా తీసుకుంటామని చెప్పారు. సో అది కూడా ఆ టెండర్ ఒక 2 నెలల్లో 1-2 మంత్స్లో ప్రాసెస్ అవుతుంది. దాని ద్వారా దాదాపు ఒక 300-400 మంది లారీ ఓనర్లకి వాళ్ళు కూడా ఇది రెగ్యులర్గా వాళ్ళకి ట్రిప్పులు వేసేటట్టు వాళ్ళకి ఉపాధి అవకాశాలు కల్పించేటట్టు చూస్తాం.
రైట్, చూశారు కదా, సిరుల జిల్లా ఖమ్మం జిల్లాలో ఇంకా ఓపెన్ కాస్ట్లు మరెన్నో ఓపెన్ కాస్ట్లు ఉన్నట్లు కూడా, ఖనిజాలు ఉన్నట్లు కూడా సింగరేణి సంస్థ గుర్తించింది. వాటికి సంబంధించి కూడా త్వరలోనే మైన్స్ స్టార్ట్ చేస్తామని సింగరేణి సంస్థ ఎండి బలరాం నాయక్ క్లియర్గా చెప్పిన పరిస్థితి కనబడుతోంది. మొత్తంగా ఆ బొగ్గు ఉత్పత్తిలో ఇప్పటి వరకు కూడా ఎటువంటి ఆటంకాలు రాకుండా బొగ్గు నిక్షేపాలు గుర్తించడంలో మా సింగరేణి సంస్థ ఎప్పుడూ ముందుంటుంది. సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో ఇటువంటి జాబ్ మేళాలు నిర్వహించి నిరుద్యోగ యువతీ యువకులకు ఉద్యోగావకాశాలు కల్పించడం ఎంతో సంతోషంగా ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇటు ప్రభుత్వం తరపు నుంచి కూడా ఎంతో కోఆపరేటివ్ ఉంది. ఆ ప్రభుత్వ కోఆపరేషన్తోనే ఇట్లాంటి జాబ్ మేళాలు నిర్వహించుకున్నాం. ఇంకా 4 జాబ్ మేళాలు నిర్వహించాం. భవిష్యత్తులో సింగరేణి కాలేజ్ సంస్థ ఆధ్వర్యంలో మరెన్నో జాబ్ మేళాలు నిర్వహించి ఆ నిరుద్యోగ యువతి యువకులకు మరెన్నో అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి కూడా అంటున్నారు. సో ఇటు ఓపెన్ కిష్టారం సత్తుపల్లిలో కిష్టారం ఓపెన్ కాస్ట్ ఆ బాధితులకు కూడా ఆ పూర్తిగా చర్యలు చేపట్టే దిశగా ఆ సింగరేణి సంస్థ అడుగులు వేస్తుందని చెప్పేసి కూడా క్లియర్గా చెప్పిన పరిస్థితి కనబడుతోంది. సో మొత్తంగా ఆ బొగ్గు నిక్షేపాలు కనిపెట్టడంలో కూడా మేమంతా ప్రీ ప్లాన్గా ప్లాన్ చేస్తున్నాము. భవిష్యత్తులో సింగరేణి సంస్థ మరిన్ని నిక్షేపాలు కనుగొని సింగరేణి సిరుల ఆ గనిగా ఉంటుందని చెప్పేసి కూడా బలరాం నాయక్ గారు చెప్తున్న పరిస్థితి ఇక్కడ నిలవడం. సో ఇది ఇక్కడ నుంచి తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ హరిప్రసాద్తో రిపోర్టర్ దేవేందర్, Mega9TV, Khammam నుంచి.